నమో వాక్కమలాంబికేశ్వరేభ్యో నమః. శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యాంతరహితుడు అయినటువంటి ఆ పరమేశ్వరుని పాదపద్మములకు శిరస్సు తాటించి సాష్టాంగ దండ ప్రణామములు సమర్పిస్తూ భగవద్బంధువులందరికీ కూడా హృదయపూర్వక నమస్సుమాంజలులు సమర్పిస్తున్నాను. మీ అందరికీ కూడా షణ్ముఖ శ్రీరాఘవ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను సూరిబాబు కందాళ. ఈరోజు భక్త శిఖామణుల జీవిత గాథలు తెలుసుకుందామండి. ఇవి శివభక్తుల యొక్క కథలు. దీని రచయిత శ్రీ సన్నిధానం నరసింహ శర్మ గారు. మరి ఈ కథల్లోకి వెళ్లే ముందు ఆ పరాత్పరుడైనటువంటి ఆ పరమేశ్వరుని దివ్య పాద పద్మములకు మరొక్కమారు శిరస్సు తాటించి సాష్టాంగ దండ ప్రణామములు సమర్పిస్తూ కథలోకి వెడదామండి. ఇది నరహరి మెహతా అన్న ఒక భక్తుడి గాథ. పండరీపురమందలి భక్తులందరూ శ్రీహరి భక్తులే. కానీ నరహరి మెహతా మాత్రం పరమశివ భక్తుడు. ఇతడు బంగారం పని చేయడంలో కడు నేర్పరి, సత్యనిత్యాగరిష్ఠుడు, చక్కని స్వర్ణకారుడు. పని పరమేశ్వరుని పూజ తప్ప మరొక్కటి తెలియదు. సాధుగుణశీలుడు, అనవసరంగా బయట తిరగడు. కానీ శ్రీహరి అంటే విపరీతమైన ద్వేషం కలవాడు. బాల్యం నుండి శివభక్తుడగుట వలన ఉన్న ఊరిలో ఉన్న పండరీనాథునే దర్శించలేదు. పండరీపుర వాసులకు ఇతని స్వభావం మిగులు ఆశ్చర్యముగా తోచేది. అతని ఇంటి పక్కనే ఆ పట్టణమందలి పెద్ద వర్తకుడుండేవాడు. దేశ విదేశాలలో కూడా వర్తక లావాదేవీలు జరుపుతుండేవాడు. మిక్కిలి ధనవంతుడు. అతని వైభవము దశ దిశలా వ్యాపించింది. వ్యాపారంలో వద్దంటే డబ్బుగా ఉంది అతనికి. రాజులకుండవలసిన వైభోగమంతా అతనికుంది. కానీ ఈ వర్తకునికి సంతానం లేదు. ఆ వర్తక దంపతులిద్దరూ సంతానం కొరకు పరితపించి పోతున్నారు. ఎన్ని వ్రతములు దానాలు చేసినా ఫలితం కనిపించడం లేదు. చివరకు వర్తక ప్రముఖుడు పండరీనాథుని దర్శించి, తండ్రి, నాకు కుమారుడు కలిగి నా వంశం అభివృద్ధి చెందితే నీకు నవరత్న ఖచిత మొలతాడు చేయించి ఇస్తానని మొక్కుకున్నాడు.
అతని మొర పండరీనాథుడు ఆలకించినట్లున్నాడు. అతని భార్య గర్భవతి అయి ఒక మంచి ముహూర్తాన చక్కని కొడుకును ప్రసవించింది. దంపతులు మిక్కిలి ఆనందించారు. పుత్రోత్సాహాన్ని ఒక వేడుకగా చేసి ఆ దంపతులు మురిసిపోయారు. వర్తకుడు తన మొక్కుబడిని చెల్లించుకోవాలనుకున్నాడు. నవరత్న ఖచిత మొలత్రాడు కనుక అది చేయగల గొప్ప స్వర్ణకారుణ్ణి వెదకనారంభించాడు. పట్నంలో గొప్ప స్వర్ణకారుడు తన ఇంటి పక్కనే ఉన్నాడని తెలుసుకున్నాడు. నరసింహ మెహతా ఇంటికి వెళ్ళాడు. బంగారం ఇదిగో, రత్నాలు ఇవిగో, నీకిష్టమైనంత మజూరీ ఇస్తాను, పని చేసి పెట్టు అని అడిగాడు. నా మజూరీ చాలా ఎక్కువ, నేను అనుకున్న సమయానికి వస్తువుని ఇచ్చేస్తాను, ఇవ్వకపోతే మజూరీ వదులుకుంటాను. నా పనితనం గురించి వాకబు చేసుకో. నేను ఇంతకుముందు ఎందరికో పనులు చేసి పెట్టాను, వారిని కూడా అడిగి తెలుసుకో. అంతేగాని పని చేసిన తర్వాత బాగా లేదంటే మాత్రం కుదరదు. దానికి అంగీకరిస్తేనే చేసి పెడతాను అన్నాడు. ఇద్దరికీ ఒప్పందాలు జరిగాయి. పనికి మజూరీ కూడా నిర్ణయించుకున్నారు. అంతా బాగానే ఉంది, మరి కొలతలు ఇయ్యండి అని అడిగాడు నరసింహ మెహతా. ఆశ్చర్యపోయాడు వర్తకుడు. ఈ ఊరిలో ఉంటున్నావు, పండరీనాథుని విగ్రహం కొలతలే నీకు తెలియవా? దీనితో అసలు సంగతి బయటపడింది. పండరీనాథుని ఇప్పటి వరకు చూడలేదన్నాడు ఆ శివభక్తుడు. నా మల్లికేశ్వర స్వామి తప్ప నేనెవ్వరినీ దర్శించలేదు అన్నాడు. వర్తకుడు ఆశ్చర్యపోయాడు. చివరకు వర్తకుడు కొలతలు ఇచ్చిన తర్వాత ఆ కొలత ప్రకారం చేసి ఇచ్చుటకు నరసింహ మెహతా ఒప్పుకున్నాడు. అనుకున్న సమయానికే వస్తువు తయారైంది. అంత సుందరంగా మొలత్రాడు తయారైనందుకు అందరూ ఆనందించారు. నీ చిత్తశుద్ధి మంచిది కావున ఇంత అందంగా తయారైంది. మిక్కిలి ఆనందభరితుడైనటువంటి ఆ వర్తకుడు ఆ మొలత్రాడును తీసుకుపోయి పండరీనాథునికి అలంకరించబోయాడు. కానీ అది 4 అంగుళములు తక్కువై స్వామి విగ్రహానికి సరిపోక నిరుపయోగమైపోయింది. వర్తకుడు దానిని మరలా మెహతాకు ఇచ్చి సరిచేయమన్నాడు. నరసింహ మెహతా కూడా ఆశ్చర్యపోయి మరలా సరిచేసి వర్తకునికి ఇచ్చాడు. వర్తకుడు మరలా స్వామి విగ్రహానికి అలంకరింపబోయాడు. ఈ మారు 2 అంగుళములు ఎక్కువైంది. కొలచి చూస్తే కొలతలకు సరిపోతోంది, అలంకరించి చూస్తేనే తేడా వస్తుంది. అందరూ ఆశ్చర్యపోతున్నారు. మెహతా సరిచేసి ఇచ్చేవాడు, వర్తకుడు అలంకరించి తిరిగి వచ్చి ఎక్కువో తక్కువో అని చెప్పేవాడు. ఈ వింత ఎవరికీ అర్థం కాకపోయింది. ఆఖరుకు నరసింహ మెహతాయే స్వయంగా వచ్చి అలంకరించడానికి సిద్ధపడ్డాడు. పలువురు పలు రకాలుగా అనుకున్నారు. శైవుడికి పని అప్పగించటమేమిటని కొందరు, శ్రీహరికి పని చేయటమేమిటని మరికొందరు వాదులాడుకున్నారు. నరసింహ మెహతా నవరత్న ఖచ్చిత మొలత్రాడును తీసుకొని పండరి దేవాలయానికి వెళ్ళాడు. విగ్రహం మీద నరసింహ మెహతా చేతులు ఉంచెనో లేదో అతనికే ఆ విగ్రహం సాక్షాత్తు పరమేశ్వరునిగా కనిపించింది. జటాజూటము, 5 ముఖములు, సిగలో నెలవంక, నాగయజ్ఞోపవీతము, శూలము, డమరుకము, పులి చర్మంతో మూడవ కంటితో పరమేశ్వరుడు వెలిగిపోతూ ఉన్నాడు. అంతట నరసింహ మెహతా, ఏమయ్యా, విఠలుని విగ్రహముని ఇట్లు మరిచితిరి ఏమయ్యా అని అడిగాడు. అందరూ ఆశ్చర్యచకితులైరి. పాండురంగని విగ్రహము చూసి పరమేశ్వరుని విగ్రహమందువేమయ్యా అని అందరూ గద్దించారు. మెహతాకు సందేహం తీరలేదు. తేరిపారా చూశాడు. పాండురంగని విగ్రహమే. మరల ఒకమారు జాగ్రత్తావస్థకు వచ్చి చూశాడు. మెహతా విభ్రాంతుడయ్యాడు. ఒక్కసారి తదేక దీక్షతో ఆలోచించాడు. అర్థం చేసుకున్నాడు. పాండురంగా, నేను మిక్కిలి అజ్ఞానంలో ఉన్నాను. నిన్ను గుర్తించనైతిని. మతోన్మాదముతో మహేశ్వర పరమేశ్వరుడొక్కడే అని హరిహరులు వేరనే అజ్ఞానాంధకారంలో ఉన్నాను. నా కళ్ళు తెరిపించావు. నన్ను క్షమించుము ప్రభు, నీ భక్తుని చేసుకునుము అని భక్తి తత్పరతతో పాండురంగని వేడుకున్నాడు. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే అని ప్రార్థించాడు. సాక్షాత్కరించాడు విఠలుడు. వత్స మెహతా, లెమ్ము, నేను త్రిగుణాత్మక స్వరూపుడని తెలుసుకోము. నీవు నా శివస్వరూపమును శివతత్వమును బాగా తెలుసుకున్నావు. నాకు అంతరంగ భక్తుడివే, నావాడవే, చింతించకు, లెమ్ము అని మెహతాను కౌగిలించుకున్నాడు. ఈ వింతను కనులారాగాంచిన భక్తులు మిక్కిలి ఆనందించారు. నరసింహ మెహతాను అనేక విధాల ప్రశంసించారు. నవరత్న ఖచిత మలత్రాడును కళ్ళకద్దుకుని శుచిగా విగ్రహానికి అలంకరించాడు మెహతా. ఆశ్చర్యం! విగ్రహానికి సరిగ్గా సరిపోయింది. ఇంతకుముందు సరిపోని మలత్రాడు ఇప్పుడు సరిపోయిందేమిటి ఈ వింత అని అందరూ పాండురంగ విఠలను గొంతెత్తి భజించారు. సర్వులు సంతోషపడ్డారు. అప్పటి నుండి పాండురంగడు తన శిరస్సున బాణలింగము వంటి కిరీటాన్ని ధరించి ఉన్నాడు. నరసింహ మెహతా కూడా శివకేశవ భేదము చూపక అత్యంత భక్తి శ్రద్ధలతో స్వామిని కొలిచి ఆనందించాడు. ఈ కథను విన్నవారు, చదివినవారు ఇహలోక పరలోకములందు ముక్తిని పొందుదురుగాక. శివకేశవ సాయుధ్యాన్ని చేరి సుఖింతురుగాక. విఠల విఠల పాండురంగ, జై జయ విఠల పాండురంగ. అదండి ఆ భక్తాగ్రేశ్వరుని కథ. ఒక చిన్న నీతి కథని చెప్పుకుందామండి. కొందరు పల్లెపడుచులు సంత నుండి ఇంటికి పోవచ్చు దారిలో ప్రొద్దుగ్రుంకి వడగండ్ల వాన వచ్చినందున సమీపమునందున్న ఒక పూలమ్మువాని ఇంటికి చేరిరి. ఆ వర్తకుడు దయతలిచి వారిని తాను పువ్వులు పెట్టుకుని వసారా గదిలో ఆ రాత్రి పండుకొనిచ్చాను. అందు పరిమళము గల పువ్వులు తట్టల కొలిది ఉండుటచే ఘుమఘుమ సువాసన వచ్చుచూ ఉండెను. కానీ ఆ సువాసన పల్లెపడుచులకు దుర్భరమై వారికి ఒక కునుకైనను పట్టలేకుండెను. తుదకు వారు ఈ నివారణ ఉపాయాన్ని కనిపెట్టిరి. అది ఎట్లనినా, ఖాళీగా ఉన్న మన చేపల బుట్టలపై కొంచెం నీళ్ల చుక్కలు చల్లి వానిని మన దగ్గర పెట్టుకుందాం. మనకు నిద్ర పట్టకుండా చేయుచున్న ఈ పూల వాసనకి ఇదియే విరుగుడు అని ఆ పల్లె పడుచులందరూ ఈ సదాలోచనను సంతోషపూర్వకంగా సమ్మతించి అటులనే చేసిరి. అరగడియలో వారందరూ గుర్రు పెట్టి ఆరంభించిరి. అభ్యాసం ఎంత గొప్పదో కదా! సాంసారిక దుశ్చింతలలో పుట్టి పెరిగి పేడపురుగు వలె ఈ మాలిన్యముననే జీవించుట కలవాటు పడిన లౌకికునికి గతి ఇట్టిదే. పవిత్రత, వైరాగ్యము, త్యాగమును ప్రకాశించు తావున అట్టివాడు నిమిషమైనను మనజాలడు గదా. అట్టి వాతావరణమునకు అతడు ఉక్కిరి బిక్కిరైపోవును గదా. ఇది శ్రీ రామకృష్ణ బోధామృతంలో నుంచి ఈ నీతి కథని తీసుకోవడం జరిగింది. నిజమే కదండి, ఆ పల్లెపడుచులు గుమగుమలాడుతున్నటువంటి ఆ పుష్పాల సువాసనని వాళ్ళు భరించలేకపోయారు. వాళ్ళకి అలవాటైనటువంటి ఆ చేపల వాసనని మాత్రమే వాళ్ళు ఆస్వాదించగలిగారు. మనము కూడా అలాంటి దారిలోనే నడుస్తున్నాం. దారి మరల్చుకొని నడవడానికి ప్రయత్నం చేద్దాం. మరి అంతటి గొప్ప నీతికథని మనకు అందించిన శ్రీ రామకృష్ణ పరమహంస పాదములకు మరొక్క మారు శిరస్సు తాటించి సాష్టాంగ దండ ప్రణామం సమర్పించి, నరసీ మెహతా లాంటి భక్తాగ్రేశ్వరుని కథ విన్న మనం ఆ పరాత్పరుని పరమేశ్వరుని పాదములకు శిరస్సు తాటించి సాష్టాంగ నమస్కారాలు సమర్పించుకుందాం. ఉంటానండి. ఓం నమ శివాయ. నమ పార్వతీపతయే. హర హర మహాదేవ. శంభో శంకర.